హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రావణ మాసంలో మనము మంగళవారం గౌరీ అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి. ఫస్ట్ వచ్చిన మంగళవారం నేను కూడా గౌరీ అమ్మవారికి పూజ చేసుకున్నానండి. నా దగ్గర అయితే లలిత అమ్మవారి విగ్రహం ఉందండి. ఆ విగ్రహానికి నేను గౌరీ అమ్మవారిగా అలంకారం చేసుకొని పూజ చేసుకున్నాను. ఇదో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి చీరలాగా అవి కట్టానండి. అవి నేను మీషోలో తీసుకున్నాను. ఒక సెట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఎల్లో ఒకటి, orange, pink, red, rose colour, ఇది వైలెట్ కలర్ అండి. మొత్తం సిక్స్ ఉన్నాయి. గ్రీన్ కూడా ఉంది అందులో. సిక్స్ నాకు వన్ సిక్స్టీ రూపీస్ పడ్డాయండి. ఇవి చాలా బాగున్నాయండి. మన దగ్గర ఉండే చిన్న చిన్న విగ్రహాలకి కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. నేను ఎల్లో సెలెక్ట్ చేసుకున్నాను. ఎల్లో తీసుకొని అమ్మవారి విగ్రహానికి కట్టుకున్నానండి. ఆ అమ్మవారి ఐడల్ ఉంది కదండి, ఆ విగ్రహము నేను డివైన్ బ్రాస్ నుంచి తీసుకున్నాను. డివైన్ బ్రాస్లో క్వాలిటీ చాలా బాగుంటుందండి. వాళ్ళు ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసి పంపించేది కూడా చాలా నీట్గా పంపిస్తారు. మనము ఏదైనా తీసుకోవాలన్నప్పుడు చాలా చక్కగా రెస్పాండ్ అవుతారండి. మనకి టైంకి చేరకపోయినా కూడా వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అయ్యి మన దగ్గరికి మనము బుక్ చేసుకున్న ఐటెం వచ్చేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటారండి. నేనైతే ఖచ్చితంగా డివైన్ బ్రాస్లో బ్రాస్ ఐటమ్స్ తీసుకోమని సజెస్ట్ చేస్తానండి. చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. నేను ఇంకా చాలా ఐటమ్స్ తీసుకున్నాను. చూడండి, అలా అమ్మవారికి అలంకరించుకున్నాను. అమ్మవారి విగ్రహము కొంచెం చిన్నదిగా ఉంది కదండి. మనము దాని కింద ఏదైనా కొంచెం బేస్ లాగా పెట్టుకుంటే మనం కట్టిన చీర అనేది చాలా చక్కగా ఉంటుందండి. మామూలుగా ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తానండి రెండు పూట్ల. శ్రావణ మాసం అంటే మామూలుగా ఇంతకుముందు శుక్రవారం అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకునేదాన్నండి. ఫస్ట్ టైం నేను ఇట్లా గౌరీ అమ్మవారికి పూజ చేయడం అండి. సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి గౌరీ అమ్మవారండి. మనము ఎప్పుడూ సౌభాగ్యంతో ఉండాలి అని పూజ చేసుకున్నానండి. మొదటిసారి కాబట్టి నాకు వచ్చిన విధంగా నేను అమ్మవారిని రెడీ చేసి పూజ చేసుకున్నానండి. మామూలుగా గౌరీదేవి వ్రతం కూడా ఉంటుందని విన్నాను. నాకైతే దాని గురించి పూర్తిగా ఐడియా లేదండి. అందుకని నేను ఆ వ్రతం ఏమీ చేయకుండా అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్నానండి. నాకు అమ్మవారిని అందంగా అలంకరించి పూజ చేయాలంటే చాలా ఇష్టం అండి. అమ్మవారినే కాదండి, ఏ నా పూజ గదిని కానీ దేవుడి రూమ్లో ఉండే ప్రతి దేవుణ్ణి కూడా నేను చక్కగా అందంగా అలంకరించుకుంటానండి. అలా అలంకరించుకుని పూజ చేసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చూడండి, నేను ప్రతి పౌర్ణమికి కూడా ఈ అమ్మవారికే పూజ చేసుకుంటానండి. బయట తులసి కోట దగ్గర లలిత అమ్మవారిని, మహాశివుణ్ణి పెట్టి పూజ చేసుకుంటానండి. అక్కడే కూర్చొని లలిత సహస్రనామం చదువుకుంటాను.
అమ్మవారికి కట్టేశానండి. అది కొంచెం అడ్జస్ట్ చేసుకోవడం కోసం ఉలన్ థ్రెడ్ ఉంటే దాంతో గట్టిగా కడుతున్నానండి. ఇంకా మీషోలో అమ్మవారి శారీస్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. అందులో నాకు ఇది నచ్చి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. పూజా ఐటమ్స్ అయితే మీషోలో కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో చాలా బాగా వస్తున్నాయండి. అయితే మనం ఒకసారి ఫీడ్బ్యాక్ చూసి వాటిని సెలెక్ట్ చేసుకోవడం బెటర్ అండి. ఉర్లీస్ అయితే చాలా బాగున్నాయండి. నేను కూడా ఒకటి తెప్పించుకున్నాను ఉర్లీస్, మళ్ళీ ఇంకోటి ఆర్డర్ పెట్టాను. దియాస్తో పాటు వచ్చిన ఉర్లీస్ ఉన్నాయి కదండి, అవి చాలా బాగున్నాయి. అమ్మవారి జడ కోసం బ్లాక్ కలర్ ఉలన్ థ్రెడ్ తీసుకొని దాంతో చిన్న జడ అల్లానండి. దాన్ని అమ్మవారికి సెట్ చేశాను. నా దగ్గర ఇంకా రెండు మూడు జడలు ఉన్నాయి కానీ అవి అమ్మవారికి కొంచెం నా దగ్గర ఇంకా రెండు మూడు జడలు ఉన్నాయి కానీ అవి మరీ పెద్దవిగా ఉన్నాయండి. అందుకని నేను ఉలన్ థ్రెడ్ తీసుకొని ఇలా అల్లి రెడీ చేసుకున్నానండి. అమ్మవారికి చీర కట్టడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ గంధం అలంకరించాలండి. ఇది మేము అష్టగంధ చందనం అండి. ఇది రామేశ్వరం వెళ్ళినప్పుడు శ్రీరంగం దగ్గర తీసుకున్నానండి. శ్రీరంగంలో స్వామివారి టెంపుల్ చాలా పెద్దదండి, చాలా బాగుంది. మేము రామేశ్వరం టూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉండే టెంపుల్స్ అన్నీ కూడా చాలా పెద్దవిగా ఉన్నాయండి. మేమైతే అసలు నడవలేకపోయామండి. అమ్మవారికి చందనం చేత్తో అలంకరించాలని ట్రై చేశాను, కానీ కొంచెం పెద్ద పెద్దదిగా వచ్చేస్తూ ఉందండి. అందుకని చిన్న మందారం పువ్వు కాడు ఉంటే తీసుకొని దాంతో పెట్టానండి. దానిపైన మళ్ళీ కుంకుమ పెడుతున్నాను. అమ్మవారికి మీషోలో తెచ్చిన ఈ శారీ శారీ కాకుండా మామూలుగా అయితే నేను చిన్న చిన్న క్లాత్ పీసెస్ ఉంటాయి కదండి, బార్డర్ పీసెస్, అవి నేనే అమ్మవారికి శారీ లాగా కట్టేదాన్నండి ముందు. ఇప్పుడు ఇవి తీసుకున్న తర్వాత ఇవి ఒకసారి కట్టి చూద్దామని కట్టాను. ఏమైనా ఇట్లా వీడియోని ఎడిట్ చేయడం, వాయిస్ ఇవ్వడం నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుందండి, డిఫికల్ట్గా అనిపిస్తుంది. ఎలా ఎడిట్ చేసి వీడియోస్ని పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక వీడియోకే నేను వన్ వీక్ నుంచి ఎడిట్ చేస్తూ ఎడిట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇక్కడ లోటస్ దియాస్ ఉన్నాయి కదండి, అవి రెండు కూడా నేను డివైన్ బ్రాస్లో తీసుకున్నాను. దీనిలో ఆయిల్ అయితే చాలా ఎక్కువ పడుతుందండి. దీపం ఎక్కువసేపు వెలుగుతూ ఉంది.
మిడిల్లో ఉంది కదండి, అది ఉర్లి అండి. యాక్చువల్గా ఉర్లిని బోర్లించి పెట్టాను. నేనైతే మా ఊర్లోనే ఇక్కడ మట్టి కుండలు అవి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ ఒక ఉర్లి తీసుకున్నానండి. అయితే దానికైతే ముందు పెయింటింగ్స్ ఏం కొట్టలేదండి. దాన్ని నేను తీసుకొని వచ్చి కలర్స్ వేసుకున్నానండి. Maroon colour paint out side అంతా కూడా మెరూన్ కలర్ వేశాను. దానిపైన వైట్ కలర్తో డిజైన్ వేశానండి. దానికి చిన్న చిన్న మువ్వల్లాగా ఉన్నాయి, వాటికి గోల్డ్ కలర్ కొట్టాను. అంటే లోపల సైడ్ అంతా కూడా గోల్డ్ కలర్ కొట్టానండి. దీన్ని మనము అభిషేకాలకి వాటికి కూడా వాడుకోవచ్చండి. ఇట్లా లోపలికి తిప్పి మన దగ్గర ఐడల్స్ ఏదైనా ఉంటే దానిలో పెట్టి అభిషేకం చేసుకోవచ్చండి. నేను రీసెంట్గా పంచామృత అభిషేకం కూడా దాని లోపల గణే గణేష్ని పెట్టి చేసుకున్నానండి. నాకైతే ఇది అంటే without painting one fifty rupees పడిందండి. పెయింటింగ్ వేశారంటే త్రీ హండ్రెడ్ పైనే చెప్తారండి. అందుకే నేను తీసుకొని వచ్చి పెయింటింగ్ వేసుకున్నాను. ఇవన్నీ మా తోటలో పూసిన మందారాలండి. రెడ్ కలర్, వైట్ కలర్ మందారం, ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి మందారము. ఎక్కువగా మాకు పూసేది రెడ్ కలర్ మందారం పువ్వులు పూస్తాయండి. మల్లె పువ్వులు కూడా మా చె మా చెట్లోటివే అండి. ఇదిగోండి చూడండి, అక్కడ ఉర్లిది యాడ్ చేశాను వీడియో. అది యాక్చువల్గా మొత్తం వైట్ మట్టి కలర్లో వచ్చింది, లోపలంతా కూడా గోల్డ్ కలర్ పెయింట్ కొట్టాను చూడండి. ఇట్లా బ్యాక్ సైడ్ చిన్న డిజైన్ వేసుకున్నాను. గోల్డ్ కలర్ పెయింట్ కొట్టున్నాను కదా అవుట్ సైడ్, అక్కడ ఒక డిజైన్ లాగా వచ్చిందండి. దానిపైనే నేను గోల్డ్ కలర్ పెయింట్ కొట్టాను. దాని కింద వైట్ వేస్తే బాగుంటుందని వైట్ వేశానండి. బాగుంది కదా. లోపల మనం అభిషేకం చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అమ్మవారికి పూలన్నీ అలంకరించానండి. ఇవన్నీ కూడా మా తోటలో పూసిన పూలేనండి. తోట అంటే పెద్ద తోట ఏం లేదండి, చిన్న తోట. ఆ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను కదా, అందులో పూసిన పువ్వులండి ఇవన్నీ. అమ్మవారికి వెనకాల స్వామివారు, వినాయకుడు, కార్తికేయ స్వామి నలుగురు ఉండే ఫోటో పెట్టానండి. పెట్టి అమ్మవారిని ఇలా గౌరీదేవిలాగా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. ప్రసాదం అయితే నేను ఆ రోజు ఏమీ చేయలేకపోయానండి. అందుకని నేను పాలు పాలల్లో కొంచెం యాలకులు కలిపి అమ్మవారికి నైవేద్యంగా నివేదించానండి. ఎప్పుడైనా మనము నైవేద్యం చేసుకోలేని పరిస్థితి ఉంటే పాలల్లో కొంచెం యాలకులు పొడి వేసి మనం నైవేద్యంగా నివేదించవచ్చండి అమ్మవారికి కానీ ఎవరికైనా కానీ.
అంతేనండి. ఇంకా అగరబత్తీలతో అమ్మవారికి ధూపం ఇచ్చేసి అమ్మవారికి సం అమ్మవారి స్తోత్రం ఒకటి చదువుకున్నానండి. చదువుకొని అమ్మవారికి నమస్కరించుకున్నానండి. మిడిల్లో ఉంది చూడండి ఆ ఫ్లవరు, పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లవర్ కూడా. నేను ఏ పూజలైనా సరే ఇదే ప్లేస్లో చేస్తూ ఉంటానండి. పూజ గదిలోనే ఒక సైడ్లో కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ స్టెప్ బై స్టెప్ స్టాండ్ లాగా పెట్టుకుని చేస్తూ ఉంటానండి. ఇది ఈరోజు చిన్ని వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.